Uttarakhand రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో Kalyasour అనే గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయం నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఇక్కడ గర్భగుడిలోని అమ్మవారు పై భాగం మాత్రమే ఉంటుంది. క్రింది భాగం మాత్రం కాళీమఠ్ అనే ప్రదేశంలో ఉంటుంది. అక్కడ అమ్మవారు కాళీదేవిగా పూజలు అందుకుంటా ఉన్నారు.
పగలు కుమారిలాగా, మధ్యాహ్నం యవ్వన కన్యలాగా, సాయంత్రం వృద్ధ మహిళలాగా కనిపించే ఈ ఆలయం Dharidevi ఆలయం. పూర్వం ఈ అమ్మవారు కాలినడకన చార్ధాంకి వచ్చే భక్తులందరికీ రక్షణగా ఉండేదని, అక్కడ అడవుల్లో ఉన్న క్రూర జంతువులకి ఆహారం కాకుండా ఈ అమ్మవారే కాపాడేదని చెప్తారు. అంతేకాకుండా పద్దెనిమిది వందల తొంభైలో ఒక రాజు ఈ అమ్మవారిని కదిలించాలని చూస్తే ఫ్లడ్స్ వచ్చి ఆ రాజు రాజ్యం మొత్తం కొట్టుకుపోవటం జరిగింది. అట్లాగే రెండు వేల పదమూడులో కూడా ఈ అమ్మవారిని ఈ ప్రాజెక్ట్ గురించి కదిలించాలని చూస్తే రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో ఫ్లడ్స్ వచ్చి చాలామంది చనిపోయారు. అందుకనే మళ్ళీ ఈ అమ్మవారిని ఈ బ్యాక్ వాటర్స్లోనే ప్రతిష్ఠించడం జరిగింది. ఇది Uttarakhand లోని Dharidevi ఆలయం యొక్క విశిష్టత.